ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి అనగానే చాలామంది చాలా రకాలుగా భయపడిపోతున్నారు, చాలా రకాలుగా ఆందోళన చెందుతూ ఉన్నారు. అసలు ఈ పంచగ్రహ కూటమి అంటే ఏమిటనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా 5 గ్రహాలు ఒకే రాశిలోకి చేరినప్పుడు దాన్ని మనం పంచగ్రహ కూటమిగా పిలుస్తూ ఉంటాం. ఈ 5 గ్రహాలు ఒక రాశిలోకి చేరినప్పుడు వాటి యొక్క ఫలితాలు కొంచెం భిన్నంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రస్తుతం కుంభరాశిలోనే పంచగ్రహ కూటమి ఏర్పడుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ రాహు సంచారం చేస్తున్నాడు కుంభరాశిలో. అలాగే రవి కూడా రాశిలోకి ప్రవేశించాడు. అలాగే బుధుడు, శుక్రుడు కూడా మరి ఈ పంచగ్రహ కూటమిలో ఉన్నారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు కలిసి ఈ పంచగ్రహ కూటమిగా ఏర్పడుతున్నాయి. ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు విపరీతమైన ఫలితాలు వస్తాయని, అనర్థాలు జరుగుతాయని, ఘోరాలు జరిగిపోతాయని అని చాలామంది భావిస్తున్నారు, భయపడుతున్నారు. అయితే సాధారణంగా కుంభరాశి వాళ్ళకి ఈ పంచగ్రహ కూటమి వల్ల కొంచెం మిక్స్డ్ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా మీరు ఉద్యోగంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఉద్యోగాలకు రాజీనామాలు చేయవద్దు. ఎందుకంటే ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక చోట నుంచి ఇంకొక చోటకి వెళ్ళడానికి, ఒక చోట నుంచి ఇంకో చోటకి మీకు ఇష్టం లేని ప్రాంతాలకి బదిలీ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. పని ఒత్తిడి కూడా బాగా పెరుగుతుంది. ఈ పని ఒత్తిడి పెరిగిపోవటం వల్ల అసహనం పెరిగిపోతుంది. ఆ కోపాన్ని కనుక మనం ఇతరుల మీద ప్రదర్శిస్తే కనుక కొత్త సమస్యలు వస్తాయి, కొత్త ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఉద్యోగస్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉద్యోగాలు మానకండి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఉద్యోగంలో కొనసాగించండి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఖచ్చితంగా మరి మీరు ఓర్పు సహనాలతో కనుక ముందుకు వెళ్తే ఈ పంచగ్రహ కూటమి తెచ్చే సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ వారంలో మీరు చాలా సంయమనం పాటించాలి. వాహనాలు నడుపుతున్నప్పుడు కానీ, కోర్టు కేసుల వ్యవహారాల్లో కానీ, పోలీసుల కేసులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ చాలా సంయమనం పాటించాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు. అతిశయం అనేది ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు. ఎందుకంటే దానివల్ల మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో అజాగ్రత్తగా మీరు వెళ్తే కనుక ఖచ్చితంగా కూడా మరి మీకు ఎక్కువగా ఈ కోర్టుకి సంబంధించి కానీ పోలీసులకు సంబంధించి కానీ జవాబుదారీతనం ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. ఫర్ సపోజ్ మీరు ఏదైనా వాహనం నడిపించుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. అక్కడ అనుకోకుండా మిమ్మల్ని పోలీసులు ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఆపి మీ మీద ఆ ఫైన్లు కానీ లేకపోతే చలాన్లు కానీ కట్టించవచ్చు. అలాగే మీకు సంబంధించిన విషయాల్లో మీరు పోలీస్ కేసుల్లో కానీ లేకపోతే కోర్టు కేసుల్లో కానీ మీరు ఇరుక్కునే ప్రమాదం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆర్థిక పరిస్థితి గురించి మనం కనుక చూసుకుంటే ఆదాయం పెరిగినా కూడా ఖర్చులు బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పెట్టుబడుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. అతిశయం అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. పెట్టుబడుల విషయంలో 1కి 4 సార్లు ఆలోచించి మీరు పెట్టుబడులు పెట్టాలి తప్పించి మీరు అనాలోచితంగా ఆవేశంగా కనుక మీరు కనుక పెట్టుబడులు పెడితే కనుక ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీకు అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల సహనంగా వ్యవహరించాలి, ఓర్పుతో వ్యవహరించాలి, సంయమనం పాటించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా కుటుంబ సభ్యులతో అటు కుటుంబ సభ్యులతో ఇటు ఉద్యోగంలో ఇటు వ్యాపారంలో కూడా మీరు ఎంత సంయమనం పట్టిస్తే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆలోచనలు అనేవి స్థిరంగా ఉండవు. రకరకాల ఆలోచనలు, రకరకాల పరంగా ఎక్కువగా ఒత్తిడి, ఈ మానసికమైన స్థితి అంత అనుకూలంగా ఉండదు. దానివల్ల ఏంటంటే మీరు ఒక రకమైన గందరగోళానికి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆ గందరగోళ పరిస్థితుల్లో మీకు కోపం పెరిగిపోవచ్చు, ఆవేశం పెరిగిపోవచ్చు, అసహనం పెరిగిపోవచ్చు. దానివల్ల కొత్త కొత్త సమస్యలు రావడానికి, కొత్త కొత్త ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా చెడిపోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏ నిర్ణయమైనా సరే, ఏ మాట అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట మాట్లాడాలన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ముఖ్యమైన నిర్ణయాలు కానీ ముఖ్యమైన ప్రాజెక్టులు కానీ చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఒకవేళ మీరు ఆలోచన చేయలేని స్థితిలో ఉంటే మీ వెల్ విషర్స్, మీ శ్రేయోభిలాషులు ఎవరుంటారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల ప్రకారం మీరు నడుచుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఫిబ్రవరి 17వ తేదీ నుంచి ఈ కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కుంభరాశి మీద పంచగ్రహ కూటమి ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ పెట్టుబడులు లాభాలు కూడా మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని అవకాశం ఉంటుంది. అయితే కొత్త అవకాశాలు వస్తాయి, కానీ ఉన్న ఉద్యోగాలను మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా మీరు విడిచిపెట్టకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు మరి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు ఉన్నాయి కదా, మరి దీని నుంచి తప్పించుకోలేమా అంటే ఎందుకు తప్పించుకోలేరు? దాన్ని కంట్రోల్ చేయొచ్చు మనం డెఫినెట్గా. అందువల్ల ఈ వారం రోజుల పాటు కూడా ఈ కుంభరాశి వాళ్ళు మౌనంగా ఉండండి, తక్కువగా మాట్లాడండి, దేనికి కూడా ఎక్కువగా రియాక్ట్ కావద్దు, ఏ విషయాలు ఇతర విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చవద్దు. ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత అణుకువగా ఉంటే అంత మంచిది. ఎవరు ఏమనుకున్నా సరే మీరు ఎవరితో కూడా కొట్లాట కానీ కయ్యాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. అలాగే మనస్సుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. మానసిక ప్రశాంతత అనేది చాలా అవసరం. ఈ మానసికమైన ప్రశాంతత కోసం ప్రతిరోజు కూడా శివనామస్మరణం చేయండి. శివునికి అర్చనాది.